So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వీడియో కన్నా క్లారిటీగా లేకపోతే నాకు కామెంట్తో తెలియచేయండి. అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి ఉపయోగపడే విధంగా మనకి అప్లైడ్ బయాలజీ అనే ఒక టాపిక్ ఉంది. అదే మనకి కొన్ని కొన్ని ఇప్పుడు తెలంగాణలో అయితే మనకి న్యూట్రియంట్స్ ఇన్ బయాలజీ అని ఉంటుంది. మన మామూలు సిలబస్లో, ఏపీ సిలబస్లో అప్లైడ్ బయాలజీ అనేది టాపిక్ ఇవ్వడం జరిగింది. మరి అప్లైడ్ బయాలజీలో లాస్ట్ మనం తెలంగాణలో చూస్తే కంటెంట్లో చూస్తే టీజీటీ, పీజీటీ కానీ డైరెక్ట్ బిట్లు అయితే వచ్చాయి. ఈ వీడియో ఇద్దరికి ఉపయోగపడుతుంది, అటు తెలంగాణ ఆస్పిరెంట్స్కి ఇటు ఏపీ ఆస్పిరెంట్స్ కూడా ఉపయోగపడుతుంది. ఆంధ్రప్రదేశ్లో మనకి ఊహాగానాల నేపథ్యంలో మనకి వాయిదా పడుతుందా లేదా అనేది సెకండరీ. గవర్నమెంట్ నిర్ణయాలకు మనం గౌరవించాలి, మనం టైం వేస్ట్ చేసుకోకూడదు. కాబట్టి ఈరోజు మన ఈ వీడియోలో యాక్చువల్గా ఈ టాపిక్ అనేది జెన్యున్గా మనం బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేయాలి, నెంబర్ 1. కానీ మనకి పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది ఎవరికైనా నచ్చకపోతే వీడియో స్కిప్ చేయండి, లేదు నచ్చితే వీడియో చూడండి, ప్రాబ్లం ఏమీ లేదు. దయచేసి నెగిటివ్ కామెంట్కి వెళ్ళకండి. రెండోది, ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా మనం సిద్ధంగా ఉండాలి, అది రేపైనా ఎల్లుండైనా. కాబట్టి ప్రిపరేషన్ అనేది కంటిన్యూస్ చేయండి. ఇబ్బందులు ఉంటాయి, కాదంటలేదు, కానీ మనం పోరాడేది మన లైఫ్ కోసం కదా, సెటిల్మెంట్ కోసం. కాబట్టి దయచేసి అన్ని విషయాలు డిస్కషన్ పెట్టకుండా చదువుతారని ఆశిస్తున్నాను. దీంట్లో నాకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారం మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఇదే లెసన్స్ అనేది ఇంగ్లీష్ మీడియంలో కార్తిక్ బయో అకాడమీ యాప్లో తెలంగాణ గురుకుల అభ్యర్థుల కోసం నేను చేసినటువంటి వీడియోలు ఒక 170, 160 వీడియోస్ ఉంటాయి. అవి ఏంటంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ జువాలజీ మొత్తం దాదాపు చేశాను. ఒకటి ఏంటంటే అప్లైడ్ బయాలజీ చేశాను, outer genetics, evolution, environment, animal world, సగం ప్లాంట్ వరల్డ్. అంటే ఇంపార్టెంట్ వీడియోస్ అన్నీ కూడా మీరు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి కార్తిక్ బయో అకాడమీ యాప్ని ఇన్స్టాల్ చేసుకుంటే దాంట్లో కోర్సెస్ ఉంటాయి. ఒక ఆర్డర్లో లేకపోయినా ఖచ్చితంగా కోర్సులు ఉన్నాయి. కాబట్టి మీరు ప్రతి వీడియోని చూడటానికి ప్రయత్నం చేయండి. ఏ వీడియో నుంచి క్వశ్చన్స్ వస్తే మనకి ఆల్రెడీ అక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ మనకి అప్లైడ్ బయాలజీలో మనం చదవాల్సింది ఏంటంటే animal husbandry, poultry, apiculture and fish management, vaccines. తర్వాత మనకి ఈ వైద్య శాస్త్రంలో జీవ సాంకేతిక అనువర్తనాలు, ఇవి చాలా ఇంపార్టెంట్. తర్వాత జన్యు చికిత్స, జన్యు పరివర్తిత జంతువులు, క్యాన్సర్ బయాలజీ, స్టెమ్ సెల్స్, అదేవిధంగా అడ్వాన్స్ టెక్నాలజీ అన్ని కూడా, జీవ వైద్య సాంకేతిక శాస్త్రం కూడా ఇవన్నీ ఉంటాయి. అయితే దీంట్లో మీకు అర్థమయ్యే విధంగా ఏమి అవసరం అవుతుందో అంతవరకు చెప్పడం జరుగుతుంది. మీకు కన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు ఇది వీడియోలో ఇది చూపిస్తున్నాను కాబట్టి మీరు ఒకసారి ఇదంతా చదవండి. నేను ఏదైతే ఇంపార్టెంటో అది చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇప్పుడు పశు సంవర్ధనము అంటే పశువుల్ని పెంచడము, వాళ్ళని మనం రక్షించడము, వాటికి ఏమన్నా డిసీజ్ వస్తే మనం ఇంజక్షన్ చేయించడము, అంటే వాటిని మనం కాచి కాపాడటం అనమాట. ఇవన్నీ కూడా మనకి పశు సంవర్ధనము, యానిమల్ హస్బెండరీ కింద వస్తుంది. ఇప్పుడు పశు సంవర్ధనం అనేది పశుగణన, పశుగణ ప్రజననము, పెంపకం అనేటువంటి ఒక వ్యవసాయ పద్ధతి. యానిమల్ హస్బెండరీ అనేది ఒక వ్యవసాయ పద్ధతే. దీంట్లో ఏం చేస్తాం? పశువుల్ని, లైవ్ స్టాక్ని మనం బ్రీడింగ్ చేస్తాము, ప్రజననం బ్రీడింగ్ చేస్తాము. ఓకే, బ్రీడింగ్ అంటే తెలుసు మీకు, అంటే మేల్ ఫీమేల్ యానిమల్ని కలపటమే మనం బ్రీడింగ్ అని చెప్పొచ్చు. దాని ద్వారా వచ్చినటువంటి సంతతిని బ్రీడింగ్ అని చెప్పగలము. తర్వాత వీటిని పెంచడము, ఇవన్నీ కలిపి ఏమంటాము? పశు సంవర్ధనం లేదా యానిమల్ హస్బెండరీ అని చెప్పొచ్చు. అయితే పశుగణ, లైవ్ స్టాక్ ప్రజననము, పెంపకం అనేటువంటి వ్యవసాయ పద్ధతిని మనం పశు సంవర్ధనం అని చెప్పడం జరుగుతుంది. అయితే ఇంపార్టెంట్ ఇక్కడ ఇది ఒక డెఫినేషన్ ఇంపార్టెంట్. తర్వాత ఇక్కడ లాస్ట్ పేరాలో ఒక ఇంపార్టెంట్ ఉంది చూడండి. భారతదేశపు ఆవుల సగటు పాల ఉత్పత్తి ఎంత అంటే మనకి ఇయర్లీ 170 లీటర్స్. అంటే భారతదేశంలో ఉన్నటువంటి ఆవులు అనేవి పాలు ఎంత ఇస్తాయంటే సంవత్సరానికి 170 లీటర్లు ఇస్తాయి. అదే నెదర్లాండ్ ఆవులు తీసుకున్నాం అనుకోండి, ఈ ఇయర్లీ మనకి సగటున 4100 లీటర్లు, 4001 లీటర్లు ఇస్తుందంట. ఈ రెండు కంపేర్ చేస్తే భారతదేశంలో ఉన్నటువంటి ఆవులు అనేవి తక్కువ పాలు ఇస్తున్నాయి కదా. అందుకే తక్కువ ఉత్పాదకత వల్ల భారతదేశంలో ఉన్నటువంటి ఆవులన్నింటినీ మనం ఏమని పిలుస్తామంటే టీ కప్పు ఆవు అని చెప్తామన్నమాట. టీ ఎంత ఉంటుంది మనకి, అంత పాలే ఇస్తాయని చెప్పేసి అర్థం. కాబట్టి భారతదేశ ఆవుల సగటు పాల ఉత్పత్తి 170 లీటర్లు అయితే సంవత్సరానికి, నెదర్లాండ్లో ఉన్నటువంటి ఆవుల సంవత్సర సగటు పాల ఉత్పత్తి 4100 లీటర్లు. అందుకే ఇండియాలో ఉన్నటువంటి తక్కువ ఉత్పాదక కలిగినటువంటి ఈ భారతదేశపు ఆవును ఏమంటామంటే దానివల్ల టీ కప్పు ఆవుని మనం వ్యంగ్యంగా పిలుచుకుంటాము. ఓకే, ఇక్కడ మీకు నేను యానిమల్ హస్బెండరీ ఇంట్రడక్షన్ చూపిస్తున్నాను. ఎవరి దగ్గర టెక్స్ట్ బుక్ లేకపోతే ఈ వీడియోని మీరు పాజ్ చేసి మీరు ఒకసారి జస్ట్ చదవండి, కొంచెం మీకు అర్థమవుతుంది. మరి యానిమల్ హస్బెండరీలో ఏముంటాయి? కోళ్ళ పెంపకాలు, చేపల పెంపకము, తేనెటీగలు, పట్టు పురుగులు, రొయ్యలు, పీతలు, పక్షులు, పందులు, పశువులు, గొర్రెలు వంటివి అన్నింటినీ మనం ఏదో ఒక బెనిఫిట్ కోసము, ఏదో ఒక తేనె కోసము, పట్టు కోసము, మాంసం కోసం, పాలు కోసము ఉత్పత్తి పెంచుతాం. కాబట్టి వీటన్నిటిని కలిపి మనం ఆ పశు సంవర్ధనం లేదా యానిమల్ హస్బెండరీ అని చెప్పొచ్చు. ఓకే, తర్వాత ఇంపార్టెంట్ ఏదైతే అనిపిస్తుందో నాకు అది చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నానండి. మీరు కావాలంటే మీ దగ్గర బుక్స్ ఉంటే ఒకసారి రిఫర్ చేసుకోండి. తర్వాత ఇంకోటి ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఎబ్రివేషన్స్ అడుగుతాడు. ఇది దీని గురించి తర్వాత చెప్తాను మీకు. ఎంఓఈటి గురించి తర్వాత వస్తుంది. ఒకసారి ఇక్కడ చూడండి. ఇక్కడ సాంప్రదాయ పద్ధతులకు లెటర్స్ కనిపిస్తున్నాయి అనుకుంటాను. ఓకే, కనిపిస్తుంటే నాకు ఓకే కనిపిస్తుందని చెప్పేసి నాకు కొంచెం కామెంట్ పెట్టండి. చాలా మంది అడుగుతున్నారు లెటర్స్ సరిగ్గా లేవని. చూడండి, సాంప్రదాయ పద్ధతులకు సంరక్షణకు అనుబంధంగా బహుళ అండోత్సర్గం, అదేవిధంగా పిండ బదిలీ లాంటి నవీన జంతు సాంకేతిక ప్రజనన పద్ధతులతో పాటు జన్యు పరివర్త జంతువులు పెద్ద ఎత్తున ఉత్పత్తి చేయాల్సి ఉంటుంది. ఇదంత అవసరం లేదు మనకి, దీని తర్వాత చెప్తాను. MOET అంటే multiple ovulation and embryo transfer, MOET. దీని ఎబ్రివేషన్ అడిగాడు మన ఎగ్జామ్లో తెలంగాణలో. Multiple ovulation and embryo transfer, దీని గురించి తర్వాత చెప్తాను. అంటే బహుళ అండోత్సర్గం అంటే మనకి మల్టిపుల్ ఓవ్యులేషన్, పిండ బదిలీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్, ఇది ఒక టెక్నాలజీ. ఈ టెక్నాలజీ గురించి తర్వాత మనకి లెసన్లో వస్తుంది. ఇక్కడ మీరు ఏం గుర్తుపెట్టుకోవాలి, MOET అంటే multiple ovulation and embryo transfer. Okay, ఇక్కడ తర్వాత మనకి ఎక్కడ మీ దగ్గర ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లు ఉంటే మీకు తెలుసు అని చెప్పేసి ఇలాంటి బాక్సులు ఉంటాయి కదా, ఈ బాక్స్ నుంచి బిట్ ఫ్రేమ్ చేయవచ్చు. కాబట్టి ఈ బిట్ చాలా ఇంపార్టెంట్, ఇటువంటి ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, ఇండియాలో ఉన్నటువంటి అన్ని ఎడ్ల జాతుల్లో ఏ గిత్తలు చాలా ఖరీదైన అంటే ఒంగోలు మనం చెప్పొచ్చు. అదేవిధంగా ఈ రెండో పాయింట్ చూడండి, రెండో పాయింట్ అమూల్ గురించి ఉంది. ఆనంద్ డైరీ భారతదేశంలోనే అత్యధిక ప్రాచుర్యం పొందిన పాడి పరిశ్రమ సంస్థ ఆనంద్ డైరీ అని చెప్పిన ఇది గుజరాత్లో ఉంది. ఇది ఒక పాడి పరిశ్రమ సంస్థ, ఇండియాలో నెంబర్ 1. ఇది తన పాల ఉత్పత్తులు అంటే పాల ఉత్పత్తులు తయారు చేసేది, పాల ప్రోడక్ట్, మిల్క్ ప్రోడక్ట్ని తయారు చేసేది. ఇది తన పాల ఉత్పత్తులను అమూల్ అనేటువంటి బ్రాండ్ పేరుతో అమ్ముతుంది. మరి అమూల్ అంటే ఏంటి చూడండి, AMUL, Anand milk United limited అని చెప్పొచ్చు. ఆనంద్ పాల సమైక్య లిమిటెడ్ అనేటువంటి బ్రాండ్ పేరుతో ఈ వీళ్ళు వీటి యొక్క పాల ఉత్పత్తుల్ని తయారు చేసి అమ్ముతున్నారు అనమాట. జున్ను కావచ్చు, ఇవి పెరుగు, మిల్క్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి పాలతో వచ్చేటువంటి పదార్థాలని ఇవన్నీ ఉంటాయి అనమాట. సో ఇది ఒక ఇంపార్టెంట్, నాకు తెలిసినటువంటి, నాకు ఆలోచనకు వచ్చినటువంటి ఇది ఒక ఇంపార్టెంట్. తర్వాత ఇంకా మనకి ఇక్కడ చూడండి, డైరింగ్ అంటే ఏంటి, ఇక్కడ ఇంకో బిట్ నేను చూశాను చూడండి. డైరింగ్ అంటే ఏంటి, డైరీ ఫామ్ అని చెప్తాం కదా మనం. ఆ డైరీ అంటే పాలిచ్చే జంతువుల ప్రజననము. పాలిచ్చే జంతువులు ఏదైతే ఉంటే వాటి ప్రజననము అంటే బ్రీడింగ్. రెండు మేల్ ఫీమేల్ రెండు కలిపితే మనకి కొత్త జాతి వస్తుంది, దాన్ని మనం బ్రీడ్ అని చెప్తాం, లేదా సంతానం అని చెప్పొచ్చు. పాలిచ్చే జంతువుల ప్రజననము, వాటి యొక్క పోషణ యాజమాన్యము, వాటి పాలు, వాటి పాల ఉత్పత్తులు అమ్మకానికి అనువుగా తయారు చేసి లాభాన్ని అమ్మడాన్ని మనం డైరింగ్ అని చెప్తాము. అంటే పాలు, పాల ఉత్పత్తులు అనేవి తయారు చేసి కొంచెం మనం లాభానికి అమ్ముకుంటాం కదా, మనం ఈ ఎంత ప్రాసెస్ని కలిపి డైరింగ్ అని చెప్పడం జరుగుతుంది. వాణిజ్య పాడి సంస్థలు 5 నుంచి వందల సంఖ్యలో ఆవులు లేదా ముర్రా జాతి సంకర గేదెలను కలిగి ఉంటాయి. మరి ఇవి అన్ని కూడా వాణిజ్య పాడి సంస్థలు కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని కంపెనీలు ఉంటాయి. అంటే I mean పాడి పరిశ్రమకు సంబంధించిన కొన్ని కొన్ని కంపెనీలు ఉంటాయి. ఇవి మంచి మంచి ఆవుల్ని అదేవిధంగా మంచి గేదెలను కలిగి ఉంటాయి. ఎందుకు? ఎక్కువ పాలు ఉత్పత్తి చేస్తాయి కాబట్టి. కాబట్టి మన గేదెల్లో ఎక్కువ ఏ జాతి సంఘ మంచిది అనమాట, ముర్రా జాతి చెందిన గేదెలు అనేవి ఎక్కువ పాలు ఇస్తాయని మీకు తెలుసు. ఓకే, రెండు, ఇది ఒక బిట్ అనుకోండి. ఇక రెండో చూస్తే ఇక్కడ మనకి NDDB అంటే ఏంటి? National dairy development. చూడండి, జాతీయ పాడి పరిశ్రమ అభివృద్ధి సంస్థ, National Dairy Development Board NDDB operation flood అనేటువంటి కార్యక్రమం అమలు జరిపినట్టు నుంచి భారతీయ పాడి పరిశ్రమ చాలా అద్భుతమైనటువంటి అభివృద్ధిని సాధించింది. ఈ NDDB ఏదైతే ఉందో, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఏదైతే ఉందో, ఇది పాల ఉత్పత్తుల్ని, పాలను ఇంకా మనకి ఉత్పత్తి పెంచడానికి, పాల దిగుబడిని అంటే I mean వాటి నుంచి వచ్చేటువంటి పాల ఉత్పత్తిని పెంచడానికి ఆపరేషన్ ఫ్లడ్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత ఈ భారతీయ పాడి పరిశ్రమని చాలా అద్భుతమైనటువంటి అభివృద్ధిని సాధించింది. ఇది మనకి ఈ లెసన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్, ఇంట్రడక్షన్ పాయింట్ కూడా. ఓకేనా? ఈ మీరు ఒకసారి చదవండి, నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇవన్నీ మీరు ఒకసారి చదువుకుంటే ఈ ముందు వెనక ఏముంటే మీకు ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట. ఓకే, తర్వాత ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో అప్లైడ్ బయాలజీ అవజేయడానికి ట్రై చేస్తున్నాను. స్కూల్లోనే ఉంటాను నేను, ఖచ్చితంగా ఈవినింగ్ లోపు ఈ అప్లైడ్ బయాలజీ అనేటువంటి విషయాన్ని చెప్పే వెళ్తాను ఈరోజు. దయచేసి మీరు వేరే రకంగా భావించొద్దు. ఇప్పుడు తెలంగాణ వారికి, ఏపీ వారికి బయాలజీ మెథడాలజీ DTP work అవుతుంది బుక్. అది ఏపీ మెథడాలజీ వారికి అందకపోవచ్చు, కానీ తెలంగాణ డిఎస్సి అభ్యర్థులకు చక్కగా ఉపయోగపడుతుంది. అన్ని విషయాలు మీకు యూట్యూబ్లో తెలియజేస్తాను. ఓకే, కంటెంట్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను, గమనించండి. ఇంకోటి మన ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ చూడండి, మీకు తెలుసు అని చెప్పాడు కదా, ఇక మీకు తెలుసు అనేటువంటి అంశాలన్నీ కూడా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా మీకు. ఇక్కడ ఎవరైనా డాక్టర్ కురియన్, డాక్టర్ కురియన్ ఇతను the father of Indian white revolution, భారతదేశ శ్వేత విప్లవ పితామహుడు ఎవరు? వైట్ రివాల్యూషన్ అంటే దేనికి సంబంధించింది? మిల్క్కి సంబంధించింది కదా, మీకు తెలుసు. కాబట్టి డాక్టర్ కురియన్ అనేటువంటి శాస్త్రవేత్త అనుకోండి, ఆనంద డైరీ వ్యవస్థాపకుడు. ఇందాక చెప్పాను మీకు, ఆనంద డైరీ వ్యవస్థాపకుడు ఎవరంటే డాక్టర్ కురియన్. అదేవిధంగా ఈ NDDB ఉంది కదా, దాని వ్యవస్థాపక అధ్యక్షుడు కూడా ఇతనే. అందువల్ల ఇతను చేసినటువంటి కృషి గాను ఇతను ఏం పిలుస్తారంటే భారతదేశ శ్వేత విప్లవ పితామహుడు, the father of Indian white revolution అని చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇది తర్వాత ఇంకోటి మనకి ఇంకో నేను ఒకటి చూశాను చూడండి, ఇంకో బిట్ ఈ పేరాలో వ్యాధి నిరోధక శక్తి కలిగినటువంటి జాతులు ఎగ్జామ్లో అడగవచ్చు ఎగ్జామ్లో. ఒక్కసారి చూడండి, ఇక్కడ చూద్దాం, ఈ పాయింట్ చూద్దాం చూడండి.
1 minute. Okay, వ్యాధి నిరోధక శక్తి కలిగి అధిక ఉత్పత్తి సామర్థ్యం గల మంచి ప్రజననాలను ఎన్నిక చేయటము. ఎందుకంటే పాల ఉత్పత్తి ప్రాథమికంగా క్షేత్రంలోని శ్రేష్టమైన ప్రజననాలు ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఇది అంత అవసరం లేదు, చూడండి. ఎగ్జాంపుల్కి ఎక్కువ పాలను ఉత్పత్తి చేసే సంకర రకానికి చెందిన విదేశీ ఆవులైన Holstein Friesian, Jersey, Ayrshire, Brown Swiss, Holstein Friesian ఆవు రోజుకి 30 లీటర్ పాలను ఇస్తుందంట. ఇక్కడ చూడండి, ఇది ఒక ఆవే హోల్స్టీన్ ఫ్రేమ్సియాన్, ఇది ఒక ఆవు అనుకోండి. ఇది ఏం చేస్తుందంటే ఇది రోజుకు 30 లీటర్ పాలు ఇస్తుందంటే ఇది ఆవు. ఎగ్జాంపుల్ అంటే ఆఫ్ ఇలాంటి పిక్చర్స్ ఉన్నప్పుడు క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తారు కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఫారెన్ బ్రీడ్స్ అన్నమాట. దీంట్లో ఇంపార్టెంట్ ఏంటి, హోల్స్టీన్ ఫ్రేమ్సియాన్ అనేటువంటి ఒక ఆవు రోజుకి 30 లీటర్ పాలు ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. ఈ పిక్చర్ రిలేటెడ్ క్వశ్చన్ ఎవరు అడిగితే ఇది అడగవచ్చు. ఓకేనా? తర్వాత ఇక్కడ మన లెసన్లో అతి ఇంపార్టెంట్ అయినటువంటి లెసన్లో వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేద్దాము. ఫస్ట్ మనకి జంతు ప్రజననము, యానిమల్ బ్రీడింగ్. అసలు యానిమల్ బ్రీడింగ్ అంటే ఏంటి, జంతువుల్ని మనం ఎందుకు ప్రజననం చేయాలి? సే ఒక ఎగ్జాంపుల్ ఏ అనేటువంటి ఒక ఆవు ఉందనుకోండి, ఇది తక్కువ పాలిస్తుంది. సో బి అనేటువంటి ఆవులు ఎక్కువ పాలిస్తుంది. అంటే ఇక్కడ ఏం చేయాలంటే ఈ బి అనేటువంటి ఆవులు పాలిస్తున్నాయి కాబట్టి ఈ బికి సంకరం చేసినటువంటి ఇంకో మనకి ఎద్దులు ఉంటాయి కదా, ఆ ఎద్దుల్ని తీసుకొచ్చి మనం ఏం చేస్తామంటే వీటితో బ్రీడింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అప్పుడు దీనికి ఏదైతే లక్షణాలు వచ్చాయో ఈ ఆవు కూడా అదే లక్షణాలు వచ్చి ఎక్కువ పాలు ఉత్పత్తి చేస్తుంది. హోప్ మీకు అర్థమైంది అనుకుంటాను. ఏబి అనేటువంటి రెండు ఆవులు ఉన్నాయి అనుకోండి, ఈ ఆవు ఏం చేస్తుంది, తక్కువ పాలు ఇస్తుంది. ఈ ఆవు అనేది ఈ ఆవు అనేది ఎక్కువ పాలన ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ ఆవు అనేది ఏ జాతికి చెందింది, మరి ఈ ఆవుతో సంపర్కం చేసినటువంటి ఆ ఎద్దులు ఏమిటి అని కనుక్కొని ఆ ఎద్దులతో మనం ఏం చేస్తామంటే ఇక్కడ మనం ఈ ఆవుల్ని మనం బ్రీడింగ్ చేయటం క్రాసింగ్ చేయటం అనేది జరుగుతుంది. హోప్ అర్థమైంది అనుకుంటాను. ఓకేనండి. అయితే ఇక్కడ చూడండి, జంతు ప్రజననం అంటే చాలా లక్షణాల్లో అంటే చాలా లక్షణాలు అంటే ఆకృతి, అంటే ఏదైనా రెండు జాతుల మధ్య మనం సంపర్కం చేసినప్పుడు వచ్చేటువంటి సంతానం ఎలా ఉంటుందంటే చాలా లక్షణాల్లో అంటే ఆకృతి, పరిమాణము, స్వరూపము మొదలైన వాటిలో సామ్యాన్ని కలిగి ఉండి వంశానుక్రమం వల్ల సంబంధం కలిగి ఉన్న జంతు సమూహాన్ని మనం బ్రీడ్ అని చెప్పొచ్చు. ఏదైనా మేల్ ఫీమేల్ రెండు క్రాస్ అయితే మనకి బ్రీడ్ వస్తుంది. నిజంగా ఫాదర్ మదర్ కలిసినప్పుడు బేబీస్ పుడతారు కదా, మరి బేబీస్ అనే వాళ్ళు ఫాదర్ మదర్ లక్షణాలు కలిగి ఉంటారు కదా, దాన్ని మనం బ్రీడ్ అని చెప్పొచ్చు సింపుల్గా అర్థం అవ్వాలంటే. కాబట్టి ఈ జంతు సమూహంలో ఉన్నటువంటి ఈ బ్రీడ్స్ అనేవి చాలా లక్షణాల్లో ఆకృతి, పరిమాణం, స్వరూపము మొదలైన వాటిలో వాటి వంశానుక్రమాన్ని పోలి ఉంటాయి. దాన్ని మనం ఈ యొక్క జంతు సమూహాన్ని ప్రజననం లేదా బ్రీడ్ అని చెప్పడం జరుగుతుంది. ఎందుకు జరగాలి బ్రీడింగ్, దేనికి అవసరము? వ్యాధి నిరోధకత.
జంతువుల్లో వ్యాధి నిరోధకత పెంచడానికి మనం ప్రజననం చేయాలి. అదేవిధంగా ఎక్కువ పాలు ఇస్తాయి కదా బ్రీడింగ్ చేస్తే, ఓకే, పాలు, మాంసం, ఉన్ని మొదలైన వాటి పరిమాణం, నాణ్యతని పెంచడానికి బ్రీడింగ్ చేస్తాము. వేగవంతమైనటువంటి పెరుగుదల రేటు బాగా పెరుగుతాయి వాటి కోసం కావచ్చు. అదేవిధంగా వాటి యొక్క ఉత్పాదక జీవితాన్ని పెంచడం కోసం, వాళ్ళ యొక్క లైఫ్ని మనం ఇంక్రీజ్ చేయడం కోసం. అలాగే ఈ 4 పాయింట్స్ అనేవి చూడండి ఒకసారి. పాడి పశువుల జన్యు ప్రతిభను పెంచడం ద్వారా ఉత్పాదక జీవితాన్ని పెంచడం కోసం వాటి యొక్క లైఫ్ని కూడా మనం పెంచడం, ఓకేనా. తర్వాత మనకి ప్రీమెచ్యూర్, ముందస్తు పరిపక్వత అంటే ప్రీమెచ్యూర్ అయ్యే విధంగా బ్రీడింగ్స్ ఉంటాయి వాటి కోసం. ఇలా రకరకాలుగా మనం ఈ బ్రీడింగ్ చేయటం జరుగుతుంది. ఓకే, మన అవసరం కొద్దీ మనం బ్రీడింగ్ చేసుకుంటాము. కాబట్టి ఏదైనా ఒక యానిమల్ తక్కువ పాలిస్తుంది అనుకోండి, ఇంకో యానిమల్ ఎక్కువ పాలిస్తే మరి ఈ యానిమల్కి సంబంధించి దీన్ని సంపర్కం చేసినటువంటి ఈ యానిమల్ ఏంటి, ఈ మేల్ యానిమల్ ఏంటి అని చెప్పేసి దీన్ని తీసుకొచ్చి దీంతో క్రాస్ చేయటం జరుగుతుంది అనమాట. అటువంటి జంతు సమూహాన్ని మనం బ్రీడింగ్ అని చెప్తాము. సింపుల్ గా బ్రీడ్ అంటే ఒక బేబీ అనుకోండి, ఆ బేబీ ఫాదర్ మదర్ రెండు లక్షణాలు కలిగి ఉంటుంది. అది అలాగా మనం అర్థం చేసుకోవాలి. కాన్సెప్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ మనకి అంత అవసరం లేదు. జంతు ప్రజననం అంటే ఏంటని చెప్పేసి ఏమడుగుతాడు, చాలా లక్షణాల్లో ఆకృతి, పరిమాణము, స్వరూపము మొదలైన వాటిలో సామ్యాన్ని కలిగి ఉండి వంశానుక్రమం వల్ల సంబంధం కలిగి ఉన్నటువంటి జంతు సమూహాన్ని ఈ క్రింది వాటిలో ఏమని పిలుస్తారని చెప్తే ప్రజనమని. మరి ఎందుకు ప్రజననం జరుపుతామంటే వ్యాధి నిరోధకత పెంచుకోవటానికి, పాలు, మాంసం మొదలైన వాటిని ఉత్పత్తి ఎక్కువ చేయటానికి, వేగవంతమైనటువంటి పెరుగుదల రేటుకి, అదేవిధంగా వాటి యొక్క జన్యు ప్రతిభని పెంచడం ద్వారా దాని యొక్క లైఫ్ని పెంచడానికి, అదేవిధంగా మనకి ముందస్తు పరిపక్వతకి, వాటి తినేటువంటి మేతలో తక్కువ ఖర్చు అవుతుంది అన్నమాట, తక్కువ మేతను తింటాయి ఇవి. అలాగా ఆ వేలో మనకి యానిమల్ బ్రీడింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, దీంట్లో ఈ యానిమల్ బ్రీడింగ్ లో మనకి చాలా రకాలు ఉన్నాయి, మనకు అంత అవసరం లేదు. కాన్సెప్ట్ వైపు చెప్తాను, చాలా జాగ్రత్తగా గమనించండి. మీ దగ్గర బుక్ ఉంటే ఇది మళ్ళీ చదవండి మీరు, మీ దగ్గర బుక్ లేకపోతే స్క్రీన్ షాట్ తీసుకోండి, రాసుకోండి, నో ప్రాబ్లం లేదు. ఒక పావు గంట అరగంట పడుతుంది అంతే. ఇక్కడ మనకి బిట్లు పడడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇక్కడ మనకి జంతు ప్రజనన పద్ధతులు ఏంటి సాధారణంగా చాలా జాగ్రత్తగా అయితే వినాలి మీరు. మీరు ఒక అరగంట నాకు ఇవ్వండి, మీకు మంచి సబ్జెక్ట్ నేర్పించడానికి ప్రయత్నం చేస్తాను. జంతు ప్రజనన పద్ధతులు, దీంట్లో రెండు పద్ధతులు ఉంటాయి. అంతః ప్రజననం ఒకటి, బాహ్య ప్రజననము, ఇన్ బ్రీడింగ్ అవుట్ బ్రీడింగ్ అని చెప్పొచ్చు. ఇంగ్లీష్లో చాలా ఈజీగా ఉంటుంది. సో అవుట్ బ్రీడింగ్, అదేవిధంగా ఇన్ బ్రీడింగ్ అని చెప్పొచ్చు. అంతః ప్రజననము, అవుట్ బ్రీడింగ్. ఇన్ బ్రీడింగ్ అంటే లోపల, అవుట్, అక్కడ మీకు అర్థమైపోవాలి. ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ మనం ఏం చేయాలంటే అంతః ప్రజననం లేదా ఇన్ బ్రీడింగ్ చూద్దాం. అసలు ఇన్ బ్రీడింగ్ అంటే కాన్సెప్ట్ ఏంటి ఒకసారి చూడండి. ఇన్ బ్రీడింగ్ అంటే వంశానుక్రమంలో బాగా దగ్గర సంబంధం గల జీవుల మధ్య, వంశానుక్రమంలో బాగా దగ్గర సంబంధం గల జీవుల మధ్య జరిగే సంపర్కాన్ని ఇన్ బ్రీడింగ్ అని చెప్పొచ్చు, అంతఃప్రజననం అని చెప్తాము. చాలా జాగ్రత్తగా డెఫినేషన్ చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్లో ఫస్ట్ లైనే ఎగ్జామ్ క్వశ్చన్ ఫ్రేమ్ చేయటం జరుగుతుంది. ఓకేనండి. వంశానుక్రమంలో బాగా దగ్గర సంబంధం గల జీవుల మధ్య జరిగేటువంటి సంపర్కాన్నే అంతఃప్రజననం అని చెప్పడం జరుగుతుంది. ఈ ప్రజనన ప్రణాళికలో ప్రజననంలోని ఉత్కృష్టమైన మగజీవులు ఆడజీవులను గుర్తించి, అంటే మంచి మగజీవుల్ని ఆడజీవులను గుర్తించి వాటి మధ్య సంపర్కం జరిపిస్తారు. ఈ ఇన్బ్రీడింగ్లో ఏం చేస్తారండి? మంచి మంచి ఉత్కృష్టమైన అంటే బెస్ట్ అనమాట. బెస్ట్ మగజీవుల్ని ఆడజీవుల్ని గుర్తించి వాటి మధ్య సంపర్కం చేస్తారు. ఇక్కడ ఏమన్నాడు? బాగా దగ్గర సంబంధం గల జీవుల మధ్య జరిగే సంపర్కం ఇది. బాగా దగ్గర సంబంధం. ఓకేనా? చూడండి, దీంట్లో మగజీవులు మంచివి, ఆడజీవుల్ని తీసుకుంటారు. ఇక్కడ చూడండి, అసలు పశువుల్లో ఉత్కృష్టమైనటువంటి ఆడజీవి అంటే ఏంటి? ఎక్కువ పాలు ఇచ్చేది. ఓకేనా? మరి మగజీవి అంటే ఏంటి? మిగతా మగజీవుల కంటే మేలు రకంగా ఉండి మేలు రకం ఎద్దుల్ని, మేలు రకం దున్నల్ని ఇచ్చేది అనమాట. గుర్తుంచుకోవాలి. పశువుల్లో ఉత్కృష్టమైన ఆడజీవి అంటే అధిక పాలు ఉత్పత్తి చేసేది. ఇక్కడ మనకి బిట్ ఫ్రేమ్ చేశాడు, ఇది కూడా టీజీటీ బిట్టే. చూడండి, ఆవుల్లో బోస్ ఇండికస్, ఆవుల్లో బోస్ ఇండికస్ లేదా గేదెల్లో బ్యుబాలస్ బ్యుబాలిస్ అంటే అనమాట. ఇవి ఉత్కృష్టమైనటువంటి ఆడజీవులు, అధిక పాలు ఉత్పత్తి చేసేవి. ఒకటేంటి? ఆవుల్లో బోస్ ఇండికస్, గేదెలో బ్యుబాలస్ బ్యుబాలిస్. ఓకేనా? తర్వాత ఇక్కడ ఉత్కృష్ట మగజీవి అంటే ఏంటి? ఇతర మగజీవుల కంటే, వేరే మేల్స్ కంటే మేలు జాతి ఎద్దు, మేలు రకపు దున్నల్ని ఇచ్చేదనమాట. మేలు రకపు దున్నల్ని ఇచ్చేదనమాట మగజీవి అంటే. ఓకే, ఈ విధంగా ఉత్పత్తి అయిన సంతానాన్ని పరీక్షించి వాటిలో మేలు రకాల సంపర్కానికి, మేలు రకాలను సంపర్కానికి ఉపయోగిస్తాము. ఇది బోస్ ఇండికస్, రెండు గేదెలో బిబాలిస్ బిబాలిస్. ఇది అంతఃప్రజననం యొక్క కాన్సెప్ట్. అర్థమైంది అనుకుంటాను. అంతఃప్రజననం అంటే వంశానుక్రమంలో బాగా దగ్గర సంబంధం ఉన్న జీవుల మధ్య జరిగే సంపర్కాన్ని మనం ఇన్బ్రీడింగ్ అని చెప్పడం జరుగుతుంది. ఈ ఇన్బ్రీడింగ్లో మగజీవుల్ని ఆడజీవుల్ని గుర్తించి, మంచి మగజీవుల్ని ఆడజీవుల్ని గుర్తించి వాటి మధ్య మనం సంపర్కం జరుపుతాము. మరి పశువుల్లో ఉత్కృష్టమైన ఆడజీవులు అంటే ఎక్కువ పాలిచ్చేవి, మగజీవులు ఉత్కృష్టమైనవి అంటే ఇతర మగజీవుల కంటే మేలు జాతి ఎద్దుల్ని, మేలు రకపు దున్నలను ఇచ్చేది. మరి ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పశువుల్లో ఉత్కృష్టమైన ఆడజీవులకి ఎగ్జాంపుల్ ఏంటంటే ఆవుల్లో బోస్ ఇండికస్ ఒకటి, గేదెల్లో బిబాలస్ బిబాలిస్ అనేది చాలా చాలా ఎక్కువ పాలు ఇచ్చేటువంటి జీవులు అనమాట ఇవి. కాబట్టి ఇక్కడ మనకి ఇది చూసుకోవాలి, ఈ లైన్ ఒకటి, ఈ ఎగ్జాంపుల్ ఒకసారి చూసుకోండి మీరు. ఇక్కడ టెక్స్ట్ బుక్ ఉంది కాబట్టి బాగా దగ్గర సంబంధం గల జీవుల మధ్య జరిగే సంపర్కమే అంతఃప్రజననం గుర్తుపెట్టుకోండి. మరి అంతఃప్రజననం అనేది ఎన్ని రకాలు? రెండు రకాలని చెప్పాను. ఒకటి క్లోజ్ బ్రీడింగ్, రెండు లైన్ బ్రీడింగ్. అతి సన్నిహిత ప్రజననం ఒకటి, రేఖా ప్రజననం ఒకటి. ఈ ఇన్ బ్రీడింగ్లోనే మనకు టూ టైప్స్ ఉంటాయి. ఒకటి క్లోజ్ బ్రీడింగు, రెండు లైన్ బ్రీడింగ్. అంటే ఏంటో ఒకసారి చూడటానికి ప్రయత్నం చేద్దాం. ఒకటి, ఇది డెఫినేషన్స్ ఇంపార్టెంట్. క్లోజ్ బ్రీడింగ్ అంటే ఏంటి? మగ జనక జీవిని సైర్ అంటాము, ఆడ జనక జీవిని డామ్ అని చెప్తాం, గుర్తుపెట్టుకోండి. మగ జనక జీవి ఆడ సంతతితో, ఓకే, ఆడ జనక జీవి మగ సంతతితో జరిపే సంపర్కాన్ని అతి సన్నిహిత ప్రజననము, క్లోజ్ బ్రీడింగ్ అని చెప్పడం జరుగుతుంది. అంటే మగజీవి అనేది ఆడ సంతతితో, ఆడ జనకజీవి మగ సంతతితో జరిపే సంపర్కమే అతి సన్నిహిత ప్రజననం, క్లోజ్ బ్రీడింగ్ అని చెప్పొచ్చు. ఇది దీని యొక్క డెఫినేషన్. మరి లైన్ బ్రీడింగ్ అంటే ఏంటి? కేవలం లక్షణాల కోసమే, మంచి లక్షణాల కోసమే, ఐచ్ఛిక లక్షణం కోసం సన్నిహిత సంబంధం గల జీవుల మధ్య జరిపే వర్ణాత్మక ప్రజననము, దీన్ని లైన్ బ్రీడింగ్ అని చెప్పడం జరుగుతుంది. అంటే ఐచ్ఛిక లక్షణం కోసం సన్నిహిత సంబంధం గల జీవుల మధ్య అంటే కజిన్ మీటింగ్ అంట. జనక జీవుల తోబుట్లు అంటే జనక జీవులు ఉంటాయి కదా. ఇప్పుడు మేలు ఫీమేలు, ఇది మేల్ ఫీమేల్ అనుకోండి. ఈ అంటే జనక జీవుల తోబుట్టుల సంతతి అంటే ఈ మేల్ యొక్క తమ్ముడు, ఈ ఫీమేల్ యొక్క చెల్లి, వీటి మధ్య జరిపేదని అర్థం చేసుకోవచ్చు మనం. అర్థమవుతుంది కదా? దీని తోబట్లు మేల్ ఫీమేల్ కదా, దీనికి తోబట్టు ఇంకో మేల్ అవుతారు కదా, తమ్ముడు అవుతాడు కదా, ఫీమేల్ తోబట్టు ఈ అమ్మాయి అవుతుంది కదా, వీటి మధ్య జరిపేది అనమాట. అలా అర్థం చేసుకోవచ్చు మనం. కానీ డెఫినేషన్ ఏంటి? ఐచ్ఛిక లక్షణం కోసం, కేవలం ఐచ్ఛిక లక్షణం కోసము సన్నిహిత సంబంధం గల జీవుల మధ్య జరిపే వర్ణాత్మక ప్రజననమే మనకు రేఖా ప్రజననం అవుతుంది. ఇక్కడ మీరు డెఫినేషన్ గుర్తుపెట్టుకోవాలి, క్లోజ్ బ్రీడింగ్ అని, లైన్ బ్రీడింగ్ అని. ఓకే, మగజీవి ఆడ సంతతితో, ఆడ జనకజీవి మగ సంతతితో జరిపితే క్లోజ్ బ్రీడింగ్ అని, లైన్ బ్రీడింగ్ అంటే కేవలం ఐచ్ఛిక లక్షణం కోసము సన్నిహిత సంబంధం గల జీవుల మధ్య జరిపేటువంటి క్రాస్ అనమాట. ఓకేనా? మరి ఏంటి ఈ ప్రయోజనము? ఇది ఇక్కడ ఇన్ బ్రీడింగ్ చూసాము. ఇన్ బ్రీడింగ్లో టూ టైప్ చూసాం కదా. మరి ఏంటి దీనివల్ల, ఇన్ బ్రీడింగ్ వల్ల నష్టాలు ఉన్నాయా, లాభాలు ఉన్నాయా? ఖచ్చితంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నష్టాల కంటే లాభాల మీద ఎక్కువ క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తారు చూడండి. సో ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. వీడియో మనకి ఒక 25-60 నిమిషాలు అయితే చాలు, బాగా అప్లోడ్ అవుతుంది. ఎక్కువ లెంత్ తీసుకుని అప్లోడ్ అవుతుంది కాబట్టి వాళ్ళ 25 మినిట్స్ 25 మినిట్స్ లాగా మీకు అప్లోడ్ చేస్తాను. లేట్ అవుతుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అంతఃప్రజననం వల్ల ప్రయోజనాలు ఏంటి? అంతఃప్రజనము సమయుగ్మతను పెంచుతుంది, హోమోజైగోసిటీని పెంచుతుంది. సమయుగ్మత అంటే ఒకే రకమైన జీవుల్ని ఫామ్ చేస్తుంది. అంతఃప్రజననం అనేది సమయుగ్మతను పెంచుతుంది. కాబట్టి శుద్ధ ప్రజననాలను సాధించాలంటే, ప్యూర్ బ్రీడ్ని సాధించాలంటే అంతఃప్రజనం చాలా అవసరం. అంటే వేరే వేరే జంతువులు ఇప్పుడు మేల్ ఫీమేల్కి మనుషులే పుడతారు కదా, అలాగనమాట. వేరే వాళ్ళు పుడితే ఇబ్బందే కదా, అవి ప్యూర్ బ్రీడ్స్ కావు కదా. కాబట్టి అంతఃప్రజననం అనేది సమయుగ్మతను పెంచుతుంది. కాబట్టి ప్యూర్ బ్రీడ్ అంటే మనకి వస్తాయి. ప్యూర్ బ్రీడ్ని అంటే శుద్ధ ప్రజననాల్ని సాధించాలంటే మనకి అంతఃప్రజననం అవసరం అవుతుంది. రెండు, ఇది మేలు రకపు జన్యువును సంచితం చేయడానికి ఉపయుక్తం కాని జన్యువులు అంటే ఉపయుక్తం కాని జన్యువును తొలగించడానికి సహాయపడుతుంది. ఇది అంటే అవసరం లేని జన్యువులను మనం తొలగించవచ్చు ఈ పద్ధతి వల్ల. తర్వాత దీనివల్ల మనకి జనాభా ఉత్పాదకత అనేది ఎక్కువగా పెరుగుతుంది. సో ఈ మూడు పాయింట్లు మీరు ఒకసారి చూసుకోండి. సో ఇది దేనికి సంబంధించిందంటే యానిమల్ బ్రీడింగ్లో మనకి టూ టైప్స్ అని చెప్పాను. ఇన్ బ్రీడింగ్ అంతఃప్రజననం అని, రెండు బాహ్య ప్రజననం అని చెప్పాను, అవుట్ బ్రీడింగ్. ఇప్పుడు మనం దేని గురించి చెప్పాము? అంతఃప్రజనము, ఇన్ బ్రీడింగ్ గురించి చెప్పడం జరిగింది. ఇది ఒక వీడియో మీరు చూసుకోండి. ఇక్కడ బుక్ ఉన్నాయి కాబట్టి మీరు ఒకసారి మొత్తం మీరు చదవండి అమ్మ. ఓకేనండి. రెండో వీడియోలో ఏం చేస్తాను, ఇప్పుడు అవుట్ బ్రీడింగ్ గురించి మనం మాట్లాడదాము. ఈ రోజు ఖచ్చితంగా యానిమల్ అప్లైడ్ బయాలజీ అయిపోవాలని ట్రై చేస్తున్నాను. Okay, thank you.